హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
ఆ,
అందరూ బాగున్నారా? నేను బాగున్నాను.
ఆ,
సజీవ లెక్కలో క్షేమంగా ఆయన కృపలో భద్రపరచబడి ఉన్నాను.
ఆహా. ఆ ముందే వచ్చింది కదా. ఎప్పుడు వచ్చింది? వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ముందుగా భారతీ ఛానల్ నుంచి shalom అండి.
గ్రేడ్ వన్.
మీ అందరికీ shalom. ప్రభు ఈరోజు మనందరికీ తోడుగా ఉండును గాక.
గ్రేడ్ వనా? ఏ నాలుగేనా గ్రేడ్ వన్ వచ్చినాకనే ప్రభుత్వం.
ఆయన కృప, ఆయన సన్నిధి కాపుదలగా ఉంచును గాక. మరి ఈరోజు సాటర్డే, మందిర అది అది లాంగ్ జర్నీస్ చేసేవాళ్ళు, వీకెండ్ కాబట్టి విలేజెస్కి వెళ్ళే వాళ్ళు, వెకేషన్స్ పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ క్షేమంగా ప్రభు చూడాలని మనమైతే కోరుకుందాము.
మరి
భారతీ ఛానల్ చూస్తున్న వారికి చాలా కృతజ్ఞతలు అండి. చూ ప్రతిరోజు వీడియో చూస్తున్నట్లయితే దేవుడు మీకు ఆశీర్వాదములు కలగజేయను గాక. మరి చెప్పిన ప్రేయర్ గురించి, ప్రేయర్ టాపిక్ గురించి ప్రే చేసే వాళ్ళకు బ్లెస్సింగ్స్ ప్రభు ఇచ్చునుగాక.
నేను నైన్టీ నైన్ మార్క్స్ డైరెక్ట్
ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబాలపై ఉంచునుగాక అండి. ఈరోజు మా సజీవ లెక్కలో ఉంచిండు ప్రభు కాబట్టి అందుకు యేసయ్య నామాన్ని ఘనపరుస్తున్నాను.
పైసలు వన్
ఆయన నామానికి మహిమ, ఆయన నామానికి ఘనత చెల్లిస్తున్నాను నేనైతే.
అదే అదే అది
మరి మీరు కూడా ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని స్తుతించాలి. ఈరోజు మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు అనుకున్నట్లయితే ప్రభువుని మహిమపరచండి. వాగ్దానం చదవని బిడ్డలు వాగ్దానము చదవాలని నేను కోరుతున్నానండి.
కానీ ఏమో అది కూడా ఏం ప్రశాంతం. ఆ లక్ష కట్టినా
ప్రార్థన ఉదయకాలంలో ప్రార్థించని బిడ్డలు కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నానండి, గుర్తు చేస్తున్నాను.
అయిపోయినా కట్టకపోయినా ఓకే అని ఏదో దాంట్లోకి వడ్డీ.
ప్రభు వాగ్దానం చదవక, ప్రభువుతో ప్రేయర్ చేయక ఉంటారు కదా కొంతమంది, అందుకని గుర్తు చేస్తున్నాను. ప్రభు మీతో మాట్లాడును గాక, మిమ్మల్ని దర్శించును గాక అండి ఈ దినమందు.
ఏది
ఓకేనా? మరి ఈరోజు ప్రభు వాగ్దానం చదువుతాను, వినిపిస్తాను.
అయితే ఇంకా రాలేదు అదే కదా.
ఈ ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము మరి చదివి మీ ముందు వినిపిస్తున్నానండి.
ఆ దాంతో పెట్టలేదా? నాకు కూడా పెట్టారు.
రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను.
ఎక్కడ?
మళ్ళీ చదువుతున్నానండి.
అదే ఈరోజు ఈరోజు పోతాను, ఈరోజు పోతాను.
రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడెదను. ప్రభువు మరి వచ్చిన వాగ్దానము
అవును వేసేసి అవును అయిపోయింది. నాకు మొబైల్
క్షేమకరంగా మరి ఉండునుగాక. మరి మీకు కూడా ప్రభు శ్రేష్టమైన వాగ్దానాన్ని, శ్రేష్టమైన దినమును ఈరోజు కలగజేయునుగాక. ఆయన దూతల కాపుదల మనందరిపై, మన కుటుంబములపై ఉంచునుగాక. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. దేవుడు బ్లెస్సింగ్స్ మీకు అందజేయునుగాక అండి. అలాగే నేను ప్రార్థిస్తున్నాను. మరి ఈరోజు కొత్త పనులు, నూతనమైన పనులు, నూతనమైన వాహనాలు, నూతనమైన గృహములు ఓపెనింగ్స్, నూతనమైన షాపింగ్ మాల్స్, ఇంకా మానవులకు సంబంధించిన క్రియల్లో అందరికీ వారి ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ క్యాడర్కు చెందినవారు అయినా అందరికీ ప్రభు కనిపెట్టునుగాక. మరి ఆయన నామాన్ని తెలియని వారు ఎంతోమంది ఉన్నారు ఇంకను. కాబట్టి అందుని బట్టి ప్రభువుని నామాన్ని తెలుసుకోవాలని ఎంతోమంది ఆయనకు సాక్షిగా ఆయన సువార్తను ప్రకటించుచున్నారు, ఆయన నామాన్ని తెలియపరుస్తున్నారు. మరి తెలియపరుస్తున్నప్పుడు వాళ్ళ శ్రమ, వారి యొక్క కష్టానికి ఫలితము ప్రభువు కనిపెట్టునుగాక. ఆయన మనతో ఉండి మాట్లాడించి ఇతరులకు సువార్త చేరునుగాక. అనేక మంది ప్రభువుని తెలుసుకోవాలనేసి మనము కోరుకుందామండి. నా సబ్స్క్రైబర్స్ అయిన వాళ్ళందరికీ చెప్తున్నాను, మరి కొత్తగా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా నేను తెలియచేస్తున్నానండి. ఇంకా అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉన్న వారికి కూడా గుర్తు చేస్తున్నాను, ప్రార్థన చేద్దాము. వృద్ధులైన వారి గురించి, చిన్నపిల్లల వారి గురించి ప్రార్థన చేద్దామండి. మనం ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే, ఎంత ఏమేమి ఉన్నాయో సమస్తమును గుర్తు చేసుకొని ప్రార్థన చేస్తే అది మనకు, మన కుటుంబానికి ఎంతో మేలుదాయకము ఫ్రెండ్స్. కాబట్టి నాకు గుర్తొచ్చినవి మాత్రం గుర్తు చేసి చెప్తున్నాను, ప్రార్థన చేద్దాము. మరి ఈరోజు ప్రే టాపిక్ చెప్తాను. మనము ఇంతలోనే మాట్లాడి అంతలోనే ఆ మాట నేను అనలేదు, అది నేను ఆ మిస్టేక్ చేయలేదు అనే స్వభావం కలిగిన వారు తప్పకుండా ఉన్నారు. వారి గురించి ఈరోజు మనం ప్రార్థనలో పెట్టుకుందాము, ప్రే చేద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా ప్రార్థనా భారం ఉన్న వాళ్ళని యేసయ్య పురికొల్పును గాక. ప్రార్థన భారం ఉండు వారు ఈ వీడియో చూసిన గాక ప్రార్థన చేయండి. మరి ఇంతలోనే మాట్లాడేసి అది నేను అనలేదు, ఆ పని నేను చేయలేదు అనే నేను ఇక్కడ మేలు పొందాను, నేను మంచి చేయబడిన అని అలా ఏదో అప్పటి వరకు తృప్తి చెందగలిగే వారు ఉన్నారు, క్రైస్తవుల్లో ఉన్నారు, ఇతరులలో ఉన్నారు. వారి గురించి మనము ఈరోజు ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. వారి గురించి ప్రభు దగ్గర అడుగుదాము. అలాంటి స్వభావం మనలో కూడా అప్పుడప్పుడు ఉండొచ్చు, లేకుంటే తరచుగా ఉండొచ్చు. అలాంటి స్వభావం మనలో ఉన్న వారికి ప్రభు ఈరోజు మాట్లాడాలి, దర్శించాలి అని అయితే మనము కోరుకుందాము. మనము ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. ఈ ఈ మాట నేను అనలేదు, ఈ ఈ పని నేను చేయలేదు, అది మళ్ళా చేసినా కానీ దాన్ని ఎమ్మటే కవర్ చేసుకోవడము, దాన్ని లోకము దృష్టిలో లోకము బిలీవ్ అయ్యేటట్టు, లోకము నమ్మేటట్టు చేయడము, అది మనకు మన హృదయానికి తెలుసు అది నిజమా కాదా అనేసి. ఆ పని చేసినప్పుడు, ఆ మాట అనినప్పుడు అలా మరి హృదయము కంట్రోల్లో పెట్టుకొని అనే అనే మాటని వినాలి, లేదా చేసే పనిని మన మన శరీరం మన ఆధీనంలో ఉంచుకొని చేయాలి. పొరపాటున మిస్టేక్ అయింది అంటే అవును కావచ్చు అనుకోవాలి, నేను చెయ్యను, అది జరగలేదు అనేసి వాదించిన వాదించే వారి గురించి చెప్తున్నాను. వాదించే వారి పట్ల ప్రభువు కృప ఉంచునుగాక, ఆయన కనిపెట్టునుగాక. అలాగన ప్రార్థన చేద్దాము, ఈరోజు ప్రార్థించుదాము అండి. మరి ఈరోజు బర్త్డేస్ ఎవరైనా ఉంటే అందరికీ గాడ్ బ్లెస్ you అండి. వీడియో సబ్స్క్రైబ్ అయిన వారికి కుటుంబాలలో ఎవరైనా బర్త్డేస్ ఉండొచ్చు, మ్యారేజెస్ ఉండొచ్చు, ఇంకా శుభకార్యములు ఏమైనా ఉండొచ్చు. ఈ ప్రపంచమంతటిని ప్రభు స్వాధీనంలో ఉంచుకొనుగాక, ప్రభు దీవించునుగాక అండి. ఈ దినము ప్రభు మనల్ని కాపాడును గాక. ఓకేనా ఫ్రెండ్స్, ఈ దినమంతా ప్రభువుకు మహిమకరంగా ఉండడానికి మనము ప్రయత్నము చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి.